GS స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఈరోజు సుమారు 60 నుంచి 70 సంవత్సరాల ఒక వ్యక్తి ఎక్సెల్ బండి మీద అంబేద్కర్ స్టాచ్యూ నాలుగు కూడలి వద్ద నుంచి రోడ్ క్రాస్ అవుతున్న సందర్భంలో మధేపూర్ వైపు నుంచి అంటే పరకాల వైపు వస్తున్న ఒక లారీ ఈ ఎక్సెల్ మీద వెళ్తున్నటువంటి ఆ వ్యక్తికి తాకేయడం జరిగింది. వెంటనే వ్యక్తి అక్కడ పడిపోవడం జరిగింది. రక్తస్రావం కూడా జరుగుతుంది. రోడ్డు అనేది చాలా డ్యామేజ్డ్గా ఉండడం వల్ల కూడా డ్రైవింగ్ చేసే వారికి ఒక పర్టికులర్గా ఏ విధంగా డ్రైవ్ చేయాలి, ఏ విధంగా క్రాస్ చేయాలి అనేది కూడా ఇబ్బందికరమైన విషయమైంది. ఆ క్రమంలోనే ఆ ఎక్సెల్ మీద వెళుతున్న వాళ్ళకి నాలుగు రోడ్ల కూడలి వద్ద అయిన ఇన్సిడెంట్కి కారణమైంది. ఇంకా అలపల్లి రహదారి మీదుగా రోజుకు కొన్ని వందల లారీలు వెళ్తున్నాయి. రోడ్డు మాత్రం చాలా అస్తవ్యస్తంగా ఉంది. దీని కారణంగా బైకర్స్ కానీ ఇతర వెహికల్స్ కానీ ఒకదానికొకటి ఢీకొట్టుకొని చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఇవాళ ఆ వ్యక్తిని హాస్పిటల్కి తరలించే క్రమంలో ఆటోలు ఎక్కించి పంపించడం జరిగింది.
లారీకి దగ్గర వస్తారా మీరు? లారీ దగ్గరికి వస్తారా మొత్తానికి?
అన్న బండి స్టేషన్ తీసుకుపోలే అన్న. అన్న నా బండి పోలీస్ స్టేషన్ అందరూ ఉన్నారు ఇక్కడ పోండి. స్టేషన్ తీసుకోపోండి అన్న. నా బండి పోలీస్ స్టేషన్ తీసుకుపోండి. పోలీస్ స్టేషన్ పెట్టండి. సింగరేణి పోండి, సింగరేణి పోండి, సింగరేణి పోండి, సింగరేణి. అనిల్ గాడు వస్తాడు. సింగరేణేనా? సింగరేణి జాబేనా? సింగరేణికి ఒకటండి.